Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పది Interesting క్వశ్చన్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. వీటిలో మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా గెస్ చేశారో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. So let's start our video. Question number one, చదరంగం ఆట ఏ దేశంలో పుట్టింది? Option A Australia, option B China, option C England, option D India. The answer is option D India. Question number two, ఏ పాము తన గూడును సొంతంగా నిర్మించుకుంటుంది? ఆప్షన్ ఏ నాగుపాము, option B king cobra, option C రక్తపింజరి, option D కొండ చిలువ. The answer is option B king cobra. దీనిని తెలుగులో నల్లత్రాచు లేదా రాచనాగుగా పిలుస్తారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, మనుషుల యొక్క రోగాలను గుర్తించగలిగే జంతువు ఏది? ఆప్షన్ ఏ కుక్క, ఆప్షన్ బి ఆవు, ఆప్షన్ సి ఏనుగు, ఆప్షన్ డి కోతి. The answer is option A కుక్క. క్వశ్చన్ నెంబర్ ఫోర్, మల్లెపువ్వు ఏ దేశం యొక్క జాతీయ పుష్పం? Option A Philippines, option B Russia, option C Pakistan, option D Nepal. The answer is option C Pakistan. Question number five, Taj Mahal నిర్మాణానికి ఎన్ని సంవత్సరముల సమయం పట్టింది? ఆప్షన్ ఏ ఇరవై రెండు సంవత్సరాలు, ఆప్షన్ బి ఇరవై సంవత్సరాలు, ఆప్షన్ సి పదిహేను సంవత్సరములు, ఆప్షన్ డి పదహారు సంవత్సరాలు. The answer is option A ఇరవై రెండు సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఇందువారము అని ఏ వారాన్ని పిలుస్తారు? ఆప్షన్ ఏ శనివారం, ఆప్షన్ బి ఆదివారం, ఆప్షన్ సి బుధవారం, ఆప్షన్ డి సోమవారం.
The answer is option D సోమవారం. Question number seven. దగ్గు మరియు గొంతు నొప్పిని తొందరగా తగ్గించేది ఏది? ఆప్షన్ ఏ అల్లం, ఆప్షన్ బి తులసి ఆకు, ఆప్షన్ సి మిరియాలు, ఆప్షన్ డి దాల్చిన చెక్క. The answer is option B తులసి ఆకు. Question number eight. మన రాష్ట్ర క్రీడ అయిన కబడ్డీను జాతీయ క్రీడగా కలిగిన దేశం ఏది? Option A Nepal, option B Sri Lanka, option C Bangladesh, option D China. The answer is option C Bangladesh. Question number nine. ప్రతిరోజు కూల్ డ్రింక్స్ తాగటం వలన శరీరంలో ఏ అవయవం పాడవుతుంది? Option A kidney, option B ఊపిరితిత్తులు, ఆప్షన్ సి గుండె, ఆప్షన్ డి కాలేయం. The answer is option A kidney. Question number ten. Currency note పైన వినాయకుడి బొమ్మను కలిగి ఉన్న ఇస్లామిక్ దేశం ఏది? Option A Morocco, option B U A E, option C Afghanistan, option D Indonesia. The answer is option D Indonesia. Okay friends, video నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి Interesting questions అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.